చాలా విషయాలు చెప్పారు. ముందు రాష్ట్ర స్థాయిలో విషయాలు మాట్లాడడానికి ముందు గ్రామ స్థాయిలో కొన్ని విషయాలు మీ ముందు ప్రస్తావిద్దాం అనేటువంటి ఆలోచన. ఒకటేంటంటే చక్రదేవరపల్లికి రోడ్డు, ఇది అయోధ్య రామ మందిరంలో రాముడి విగ్రహాన్ని అన్న పెట్టగలిగారు, కానీ ఈ ఊరికి మాత్రం రోడ్డు వేయలేని పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీకు మాట ఇస్తా ఉన్నాం, ఈసారి మంచి మెజార్టీని ఉండే రోడ్డు వేయించే బాధ్యత మేము తీసుకుంటాం మండల పార్టీ అధ్యక్షుల గారి ఆధ్వర్యంలో. ఎందుకంటే ఈ రోడ్డుకి రావాలంటే ఎవరైనా భయపడాల్సిందే, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంది. ఈ నూతులుగా గోతులుగా నూతులు అన్నట్టు ఉంది. ఖచ్చితంగా రోడ్డు వేయించే బాధ్యత మేము తీసుకుంటాం, నెంబర్ 1. రెండోది, ఏదైతే మెట్ట ప్రాంతానికి, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ప్రాంతానికి తాగునీరు సాగునీరు ఇచ్చేటువంటి ఎర్రకాలువ జలాశయం ప్రాజెక్ట్ ఇక్కడ ఉంది. దీనికి సంబంధించి మరి పూర్తిగా దానికి ఏదైతే ప్రతి ఇయర్ కూడా ఈ గ్రామంలో కూడా 2014-19 నేను కూడా చాలాసార్లు వచ్చున్నా. ఎవరైనా చనిపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చనిపోయిన రోజున అది ఏ పార్టీ వాడైనా సరే మట్టు ఖర్చుకు 5,000 రూపాయలు మన సొంత డబ్బులు ఇచ్చేవాళ్ళం. తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చాక తీసుకునేటోళ్ళం. సహజంగా చనిపోతే 2 లక్షలు ఇచ్చేటోళ్ళం, యాక్సిడెంటల్ గా చనిపోతే 5 లక్షలు ఇచ్చేటోళ్ళం. కానీ ఇతను వచ్చిన తర్వాత నేను అద్భుతాలు చేస్తానన్నాడు. చంద్రన్న బీమా తీసి వైఎస్ఆర్ బీమా పెడతానన్నాడు. ఏదో ఒకటి నీ పేరు మార్చుకున్న డబ్బు ఇవ్వాలి కదా. ఈ రోజు ఒక కుటుంబంలో ఒక పెద్ద కనుక చనిపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? ఎవరు ఆదుకుంటారో? కుటుంబం చిన్న భిన్నం అయిపోద్ది. ఈ రోజు వరకు ఎక్కడ ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ మీరందరూ గర్వంగా కాలు ఎగరేసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి, మరలా చంద్రన్న బీమా వస్తుంది, 10 లక్షలు ఇస్తున్నామని ఈసారి చెప్పండి గట్టిగా. దాంతో పాటుగా ఏదైతే కళ్యాణ లక్ష్మి అన్నాడో ఎక్కడ అర్ధ రూపాయి ఇచ్చిన పాపాలు పోలేదు. పైగా పెద్ద గొప్ప సంఘ సంస్కర్తకు ఒక పథకం పెట్టాడు. ఏం పెట్టాడంటే, మీరు పెళ్లిళ్ళు చేసుకుంటేనంట ఆడపిల్ల 10వ తరగతి చదివితేనంట కళ్యాణ లక్ష్మి వచ్చేస్తుందంట. అది కూడా ఎప్పటి నుంచి? ఇప్పుడు నుంచి. అంటే ఈయన ఇచ్చే 1,00,000 రూపాయల కోసం ఈ 18 ఏళ్ళ నిండిన పిల్ల ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా మళ్ళీ 1వ తరగతిలో జాయిన్ అయ్యి ఆ పిల్లలతో పాటు బడికెళ్ళి 10వ తరగతి చదివాక ఓ 30 ఏళ్ళు వచ్చాక అప్పుడు ఇస్తాడు ఆ ముఖ్యమంత్రి డబ్బు మనకి. అసలు ఏమన్నా బుర్రనోడు చేసే పనులు అయ్యి కరెక్ట్గా చెప్పవన్నా ఆయనకి లేదు కాబట్టి ప్రతి 6 నెలలకు ఒకసారి లండన్ వెళ్ళి పిచ్చుకు మందులు తెచ్చుకుంటాడు. కాబట్టి మీరందరూ కూడా గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చినాక ప్రతి ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే పెద్దల పాత్ర వహించి రక్షిస్తామని మనం చెప్పండి గట్టిగా బలంగా.
మరి ఎట్లా మాట్లాడుకుంటూ చెప్పుకుంటే వెళ్తే అనేకమైనటువంటి పథకాలు ఉన్నాయి. కానీ మరి మనం మీటింగ్ లేట్గా స్టార్ట్ చేసుకున్నాం, ఎర్లీగా అవజేయాలనుకుంటున్నాం కాబట్టి మరొక మారు ఈ గ్రామంకి వచ్చి మరొకసారి అన్ని కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి 34% రిజర్వేషన్ ఉంటే వీళ్ళ పదవులు వస్తే, పదవులు వస్తే రేపు పొద్దున అధికారం అడుగుతారు, మన సీట్ అడుగుతారని చెప్పని 34% 24% తీసేసినటువంటి నేపథ్యంలో మరలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టోలో పెట్టారు. 24% ఏదైతే ఈ యొక్క ముఖ్యమంత్రి అన్యాయంగా తగ్గించాడో దాన్ని 34% రిజర్వేషన్ పెంచుతారన్నాడు. మన వాడవాడల్లో బీసీ బిడ్డలో చెప్పాలా. దీంతో పాటు ఏదైతే పోటీ చేయడానికి అవకాశం లేదు కాడ నామినేటెడ్ పదవుల్లో కూడా 33% మనకి రిజర్వేషన్ ఇచ్చి మనకి పదవులు ఇస్తానన్న విషయాన్ని, అంటే ఏఎంసీల్లో కానీ, గుడుల చైర్మన్లు కానీ, బడుల చైర్మన్లు కానీ మనకి రిజర్వేషన్లు ఇస్తున్నటువంటి విషయాన్ని మనం వాడవాడలో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మాట్లాడడానికైతే దాదాపు ఇంకో గంట మాట్లాడతా. 8:30 వరకు టార్గెట్ అనుకున్న 8:30 అయిపోయింది కాబట్టి లాస్ట్గా ఒకటే ఒకటి విషయం చెప్పడానికి, చంద్రబాబు నాయుడు గారు వచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చారు, కానీ ఈ ముఖ్యమంత్రి గారి అర్ధ రూపాయి అయినా ఎవరికన్నా ఇచ్చాడా ఈ రోజు వరకు? ఇలా. కాబట్టి మనం ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారమే ఓటు అడిగే హక్కు ఆయనకి లేదు కాబట్టి మనం ఓటు వెయ్యాలా వద్దా? వెయ్యాలా వద్దా? ఓటు వెయ్యాలా ముఖ్యమంత్రి గారికి? మళ్ళీ వేయక్కర్లేదుగా,
ఏలా అన్నం వాళ్ళు చేతులు ఎత్తకూడదు.
వేయక్కర్లేదు కదా. ముఖ్యమంత్రి గారికి మద్యపాన నిషేధం చేయలేదు కాబట్టి ఓటు వేయక్కర్లేదు అన్నాడు. ఒకసారి చేతులు ఎత్తండి.
అది అలాగే వద్దు.
నేను చెప్తాను కదా, జగన్మోహన్ రెడ్డి గారికి మరలా ఓటు వేయక్కర్లేదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మాణిక్యం అన్న నువ్వు చెయ్యి ఎత్తలేదు, నువ్వు ఎత్తవేంది మరి? ఎత్తాలి కదా చెయ్యి ఎత్తమన్నప్పుడు.
ఆ చెయ్యి కూడా ఎత్తకపోతే బతకమేమో.
ఇదే దండే గాంధీ గారు ఎత్తలేదు, సగం ఎత్తి ఆపాడు. ఇది ఒకటే. రెండో విషయం ఏంటంటే, సరే ఈ చేయన కళ బీసీల కళ, బీసీలకి ఎస్సీల వలె ఎస్టీల వలె రక్షణ చట్టం కావాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఉద్యమాలు చేస్తా ఉన్నాం. అలాంటి ఉద్యమానికి డిమాండ్కి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టోలో పెట్టారు, బీసీలకి రక్షణ చట్టాన్ని తెస్తున్నామని. ఈ విషయాన్ని బీసీ బిడ్డలందరూ కూడా బీసీ జయహో బీసీ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి మండల బీసీసీఎల్ అధ్యక్షులు బూసా సత్యనారాయణ రెడ్డి గారికి, గ్రామ పార్టీ సర్పంచ్, మా మండలానికి రథసారథి సోదరుడు సాయి సత్యనారాయణ గారికి, మన పార్టీకి సీనియర్ నాయకులు పెద్దలు లక్ష్మణరావు గారు, అదేవిధంగా బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి పెద్దలు చిట్టిపోయిన రామలింగేశ్వర గారికి, జనసేన నుంచి విచ్చేసినటువంటి మరి వీర మహిళ ఉమామహేశ్వరరావు గారికి, మా వీర మహిళ దండే పద్మ గారికి, అదేవిధంగా ఎక్స్ జడ్పీటీసీ గారు శీలం రామచంద్రరావు గారికి, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు గొల్లమాంగ శ్రీని గారికి, ఎంపీటీసీ సాయిల్ రాంబాబు గారికి, వీరబాబు గారికి, మండల బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి రాగాన్ రామకృష్ణ గారికి, సీనియర్ నాయకులు పంగిడిగూడెం అధ్యక్షులు లింగాల సత్యనారాయణ గారికి, ఇప్పుడే మీ ముందు మాట్లాడి చప్పట్లు కొట్టించుకున్న రైతు అధ్యక్షులు ఎల్కే ప్రసాద్ గారికి, మా మండలానికి ప్రెసిడెంట్ గారితో పాటు మరి పాలల్లో నీళ్ళల్లో కలిసిపోయి కార్యక్రమాలు నడిపిస్తున్నటువంటి మాధవరావు గారికి, వేదిక ముందున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ.